హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జూన్ తొమ్మిది సోమవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, తిథి త్రయోదశి ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. వారం సోమవారం, ఇందువాసరే. నక్షత్రం విశాఖ మధ్యాహ్నం మూడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. యోగం శివం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు. కరణం తైతుల ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. తదుపరి గరజి రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక నిమిషం వరకు. వర్జ్యం రాత్రి ఏడు గంటల నలభై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పదహారు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం మూడు గంటల నుండి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. సూర్యరాశి వృషభం, చంద్రరాశి తుల. సూర్యోదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.